Hello brothers and sister, welcome to my channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసరికి ఆన్లైన్ షాపింగ్ చేసుకు చేస్తూ మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఈ వీడియో వాచ్ చేయండి. ఇది యాప్, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీరైతే ఎర్న్ చేసుకోండి. అక్కడ పైన కార్నర్లో సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది చూసారు. నేనైతే అవి ఎర్న్ ఎర్న్ చేసుకున్నది. దీంట్లో అన్ని యాప్స్ మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్నీ కూడా టైఅప్ అయి ఉన్నాయి అన్నమాట. ఇవనే కాదు, మంత్ర అవన్నీ కూడా టైఅప్ అయి ఉన్నాయి. మన లింక్ దీన్ని క్రియేట్ చేసుకొని ఆ లింక్ షేర్ చేసుకొని ఆ లింక్ క్లిక్ చేసిన వాళ్ళ లింక్ క్లిక్ చేస్తే కనుక మనకి మనీ అనేది యాడ్ అవుతాయి. అది ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అనేది నేను క్లారిటీగా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. మీరైతే కనుక స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇప్పుడు ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళిపోతున్నాను. ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి ఏదో ఒక ప్రోడక్ట్ అయితే తీసుకోండి. మీరు ఫ్లిప్కార్ట్ అనే కాదు, అమెజాన్, మీషో ఏదైనా సరే మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసుకోండి. నేను శారీస్ అయితే ఓపెన్ చేశాను. శారీస్ ఈ శారీ అయితే నాకు ఓకే అనిపించింది. దీన్ని ఇప్పుడు ఈ లింక్ మనం ఎట్లా ఇది చేయాలో చూస్తాను. ఆ లింక్ కాపీ చేసుకొని మనం ఇందాక యాప్ ఓపెన్ చేసాం కదా, ఆ యాప్లో అయితే మనం మేక్ ఏ లింక్స్ అని కింద ఉంటుంది. మన నెక్స్ట్ వీడియో వచ్చేసేటప్పటికి క్యాష్ బ్యాక్ యాప్ అన్నమాట. నేను అది కూడా వీడియో చేస్తాను. మీరు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియో అనేది మీకు వస్తుంది. నెట్ కొంచెం స్లోగా ఉన్నందువల్ల ఓకే. కింద మేక్ ఏ లింక్స్ ఉంది చూసారా, ఆ మేక్ ఏ లింక్స్ క్లిక్ చేస్తే పైన ఆ పేస్ట్ అనేది అవుతుంది మనకి లింక్. అక్కడ కింద మేక్ ఏ లింక్స్ అని వస్తే మనకి లింక్ క్రియేట్ అయిపోతుంది అన్నమాట. కింద షేర్ అని ఉంది. ఆ షేర్ కాడ నొక్కి నొక్కితే మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే టెలిగ్రాము అవన్నీ కూడా కనపడతాయి, వాట్సాప్ కూడా కనిపించుద్ది. దాంట్లో ఏది కావాలంటే ఎవరికి కావాలంటే వాళ్ళకి షేర్ చేసుకోవచ్చు. ఆ షేర్ చేసిన తర్వాత ఆ లింక్ అనేది ఆ లింక్ కింద లింక్ క్లిక్ చేస్తే కనుక ఎవరైతే లింక్ క్లిక్ చేసి బై చేస్తారో మనకి మనీ అనేది యాడ్ అవుతాయి. కింద ఇది రిఫర్ చేసినా కూడా మనీ అనేది వస్తాయి అన్నమాట. హండ్రెడ్ రూపీస్ వస్తే మనం రిడీమ్ చేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ యాప్ అని చెప్పొచ్చు. మనం ఎన్ అసలుకి ఆన్లైన్ షాపింగ్ అనేది మనం బాగా చేస్తూ ఉంటాం కాబట్టి ఇది పర్ఫెక్ట్ యాప్ అని చెప్పొచ్చు అన్నమాట. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు యాప్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు అన్నమాట. అవి కూడా చూసారా, మీషో, జియో కూడా ఉంటుంది, రిలయన్స్ జియో అని అట్లా కూడా ఆ యాప్స్ కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. మన ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకో.